హాయ్ హలో అండి, ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి పాకం లేకుండా ఉప్మా రవ్వతో లడ్డూలండి, rava laddu. ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో మనము కొంచెం బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అది మొత్తం క్లీన్ చేసుకొని అందులో వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఇదేంటంటే తొందరగా అయిపోతుందండి మనకి ఫాస్ట్గా అండ్ మంచిగా తొందరగా ఏ స్వీట్లలో ఇది చేసుకోవచ్చండి ఎప్పుడైనా మనము. దీనికి కొబ్బరి అండి, కొబ్బరి చిన్న ముక్క తీసుకున్నాను, దీన్ని మిక్సీలో వేసాను. మిక్సీలో వేసి పౌడర్ చేసి పెడుతున్నాను. కొబ్బరి వద్దంటే మీ ఇష్టం, స్కిప్ చేయొచ్చు. నేను ఏంటంటే కావాలి కాబట్టి వేస్తున్నానండి. నేను కొంచెం రవ్వ వేపాను కదా, కొబ్బరి కూడా అందులోనే కొద్దిగా వేసి కొద్దిగా ఫ్రై చేసి, ఎక్కువసేపు చేయొద్దండి, ఆయిల్ వాసన వస్తుంది. జస్ట్ కొద్దిగా ఇలా అని స్టవ్ ఆఫ్ చేశానండి. అలాగే మిక్సీ జార్లో చక్కెర, చక్కెర నేను ఎక్కువ వేయట్లేదండి, మీకు కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి. ఇది పిల్లలు తింటారు కదా, తక్కువ ఉండాలని. మూడు యాలకులు వేసి దీన్ని పౌడర్ చేసి చూడండి, పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేశాను. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి ఇది, చాలా మంచి రెసిపీ స్వీట్ అండి, స్వీట్ ఐటమ్. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసి నేను పాలు కొంచెం వేడి చేసి చల్లార్చానండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనము ఈ గోరువెచ్చని పాలని మిక్స్ చేద్దామండి. ఎందుకంటే ఉండలు కట్టే అంత మనకి అంత వస్తే కన్సిస్టెన్సీ చూసుకొని చూడండి. ఇప్పుడు ఉండలు కట్టే అంత అయ్యింది. ఇప్పుడు మీరు ఇందులో నెయ్యి యాడ్ చేసుకోండి. నేను పిల్లలు తినరు కాబట్టి నేను నెయ్యి యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు రవ్వ లడ్డుని ఉండలు చుట్టుకొని మళ్ళీ వాటిని కొంచెం కొబ్బరి పొడిలో డిప్ చేశానండి. డిప్ చేసి మళ్ళీ పక్కన పెట్టాను. దాని మీద కొంచెం గార్నిష్ కోసం ఇలా బాదంని కూడా డెకరేషన్ చేశానండి. ఇది ఇప్పుడు రేపు హోలీ వస్తుంది కదండి, దానికోసం ఆ రోజు స్వీట్ తినాలి కదా హోలీ ఆడాక, దానికోసం ఇలా చేస్తున్నానండి. మా ఇంట్లో అయితే హోలీ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. చూడండి, ఈ విధంగా స్వీట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. హోలీ రోజు మేము నాన్ వెజ్ కూడా తింటామండి. ఈ విధంగా స్వీట్ రెడీ అయిందండి, rava laddu సింపుల్ అండ్ సూపర్గా. చూడండి, మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను, చాలా బాగా అయ్యిందండి, ఫాస్ట్గా అయ్యే రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ సపోర్ట్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please do subscribe.